తిరుప్పేర్ నగర్ 108 వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని కాంచీపురం సమీపంలో కొలువయ్యుంది. ఈ క్షేత్రం కావేరీ నదీ తీరాన కొలువయ్యున్నందున ఇది పంచరంగ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామి నిలబడి ఉన్న రూపంలో దర్శనమిస్తారు. ఈ స్వరూపాన్ని నిద్రలేని విష్ణు స్వరూపంగా పరిగణిస్తారు. తిరుప్పేర్ అంటే తపస్సు చేసిన స్థలం అని అర్థం. ఒకసారి బ్రహ్మదేవుడు తన అహంకారంతో నారాయణుడి మహిమను తక్కువ చేసి మాట్లాడతాడు. తరువాత తన తప్పును గ్రహించి ఈ క్షేత్రంలో తపస్సు చేసి విష్ణు కృపను పొందుతాడు. అందువలనే ఈ క్షేత్రం తపోస్థలం అనే పేరుతో పిలువబడుతోందని ఇక్కడ స్థల పురాణం చెబుతోంది. తూర్పు దిశగా నిలిచిన గర్భగృహం, చక్కని శిల్పాలు, విశాలమైన ప్రాకారాలు కలిగిన ఈ క్షేత్రం ఆధ్యాత్మికతకు మాత్రమే కాకుండా భారతీయ శిల్పకళా నైపుణ్యానికి మకుటంగా నిలిచింది. ఒకసారి ఈ క్షేత్రానికి వెళ్ళి శ్రీమన్నారాయణుడిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాల నుండి విముక్తి లభిస్తుందని పురాణ విశ్వాసం.